నింగిలోని అందాలన్నీ ముంగిటిలోనే నిలిచిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, హాయ్ వసంతాలు పూచే నేటి రోజు. చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, తొలివలపులు చిలికిన రోజు, కులదైవం పలికిన రోజు. చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, తొలివలపులు చిలికిన రోజు, కులదైవం పలికిన రోజు, కన్న తల్లి ఆశలన్నీ సన్నజాజులై విరిసిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, ఆయ్ వసంతాలు పూచే నేటి రోజు. ఆ
Thank you, thank you very much. మీరందరూ బాగా మీ ఆత్మ, నా ఆత్మ ఈ సంగీతంతో బాగా పులకరిస్తుందని చెప్పడానికి చప్పట్ల రూపంలో బాగా ఇంకాస్త ఇంకోసారి తెలపండి. Wow, thank you, thank you very much. ఇక్కడ ఒక విషయం చెప్తాను. కోటి పూజలు ఒక స్తోత్రంతో సమానం. ఒక స్తోత్రం, స్తోత్రం అంటే ఓ మహానుభావుడా, ఓ పరిశుద్ధాత్మ. అరబీ భాషలో అయితే అల్హమ్దులిల్లా అంటే సర్వ స్తోత్రాలు నీకే తగినవి అని.
కోటి పూజలు ఒక స్తోత్రంతో సమానం, కోటి స్తోత్రాలు ఒక జపంతో సమానం, మరి కోటి జపాలు ఒక ధ్యానంతో సమానం. కోటి ధ్యానాలు కలిస్తే ఏమవుతుంది? ఒక లయం. అంటే ఈ ఆత్మ ఆ పరమాత్మతో కలిసిపోతుంది ధ్యానము ద్వారా. అయితే ఈ మెట్లన్నీ ఎక్కటానికి తలుపులు ఉంటాయన్నమాట. ఆ తలుపులు ఏంటో తెలుసా? ఈజీగా తెరుచుకోవాలంటే సంగీతం. అందుకనే ధ్యానంలో ఎప్పుడు పత్రిజీ గారు ఏదో ఒక సంగీతం ఆయన ఆలపిస్తారు. పట్టు పట్టరాదు, ఈ పద్యం విని ఉంటారు కదా మీరు పత్రిజీ గారి నోటి వెంట. పట్టు పట్టరాదు, పట్టి విడువగరాదు, పట్టు పట్టెనేమి బిగియ బిగియ పట్టవలే, పట్టి విడుట కంటే పట్టి విడుట కంటే పడి చచ్చుట మేలు మేలు మేలు. విశ్వదాభిరామ వినురవేమా. గురుని శిక్షలేక గురుతెట్లు కలుగునో, అజునకైన వాడి అబ్బకైనా తాళపు చెవిలేక తాళపు చెవిలేక తలుపులెటులూడునో ఊడునో ఊడునో. విశ్వదాభిరామ వినురవేమా. గాలిలోన పూటి గాలిలోన పెరిగి గాలిలోన మర్మం బెరుగలేరు, గాలిలోన పూటి గాలిలోన పెరిగి గాలిలోన మర్మం బెరుగలేరు, ముక్కులోని గాలి ముక్కులోని గాలి ముక్తికి మరి దారయ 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 విశ్వదాభిరామ వినురవేమా. బాగున్నాయా వేమన పద్యాలు? ఈ వేమన పద్యాలన్నీ కూడాను నేను పత్రి గారి నోటి వెంట విని, ఆయన అన్ని హిందోళ రాగం సామజవర గమన సాధు హృత్, ఇదే రాగం అన్నమాట. ఇదే రాగంలో ఆయన పాడుతుంటారు. పగలే వెన్నెల జగమే ఊయలా, పగలే ఊహలకే పందిరుంటే, పగలే వెన్నెల, అన్నీ ఒకటే రాగం. మోహన రూప Gopala.
Live live వస్తుంది కదా.
Hello hello check check check. ఏం చెప్తున్నా నేను? వేమన పద్యాలు అన్నీ హిందోళ రాగం. హిందోళ రాగంలో కొన్ని పాటలు, చాలా పాటలు ఉన్నాయి, మంచి మంచి పాటలు హిందోళ రాగం. మోహన రూప గోపాల, మోహన రూపం ఎవరిది? గోపాలుడిది. అది ఎలా ఉంటుందంటే ఊహాతీతం. ఊహాతీతము నీలీలా, ఊహాతీతము నీలీలా, మోహన రూప గోపాల.
అవని భారము అమితము కాగా అవతరించితివి ఎన్నిసారులో. భూమిలో భారం ఎక్కువైతుంది అంటే ఏంటి? జనం ఎక్కువగా ఉండి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టడం కాదు. అధర్మాలు, అన్యాయాలు, దురాగతాలు, దుర్మార్గాలు ఎక్కువైనప్పుడు ఇది కూడా హిందోళ రాగమే. అవని భారము అమితము కాగా అవతరించితివి ఎన్నిసారులో కృష్ణ. ఆ ఆ ఆ ఆ అవని భారము అమితము కాగా అవతరించితివి ఎన్నిసారులో. అన్నిటికన్నా అపురూపమైనది కన్నుల విందగు ఈనాటి రూపము మోహన రూప గోపాల. ఇది కూడా హిందోళ రాగం. సందేహించకుమమ్మా రఘురాము ప్రేమను సీతమ్మా, సందేహించకుమమ్మా. ఒకే బాణము ఒకటే మాట, ఒక భామకే రాముని ప్రేమ. విన్నే విరిగి పడినా ఆ ఆ ఆ ఆ ఆ విన్నే విరిగి పడినా వ్రతభంగము కానీడమ్మా. ఓకే అండి, ఇవన్నీ హిందోళ రాగం. హిందోళ రాగానికి ఒకసారి గట్టిగా మనం చప్పట్లు కొడదాం. బ్రహ్మమనంగ వేరే పరదేశమునలేడు, బ్రహ్మమనంగ తానే బట్టబయలు. ఇందుట్లో చాలా బ్రహ్మాండంగా చెప్పారు వేమన గారు. ఆ వేమన గారి వాక్కే పత్రిజీ గారి వాక్కు కూడాను. ఈ రోజు మనమందరి వాక్కు. బ్రహ్మమనంగ వేరే పరదేశమునలేడు, బ్రహ్మమనంగ తానే బట్టబయలు, తన్ను తానేరిగిన తన్ను తానేరిగిన తానే పో బ్రహ్మంబు బ్రహ్మంబు బ్రహ్మంబు. విశ్వదాభిరామ వినురవేమా. ఓకే, వేమన గారి కోసం ఒకసారి చప్పట్లు అందరూ వేమన గారికి. అయితే ఇవన్నీ సత్యాలు గ్రహించి మనకు ఎంతో మంచి మంచి సేవలు చేసుకున్నటువంటి మానవులకి మనమందరం చప్పట్లు కొడదాం ఒకసారి. అది పాట విన్న తర్వాత ఓకే, ఒక మంచి పాట ఒకటి పాడదాము. ఇదే ఈ పాటతోటి ఈనాటి ఈ కార్యక్రమం ముగిద్దాము. తర్వాత ధ్యానంలో కూర్చుందాం అందరం. దగ్గరకు వచ్చారు మన జీకే గారు. అణువు అణువున వెలసిన దేవా, కను వెలుగై మము నడిపించరావా. అణువు అణువున వెలసిన దేవా. ఈ చరణాలు వినండి, చాలా బాగుంటాయి.
మనిషిని మనిషి కరిచే వేళ, ద్వేషం విషమై కురిసే వేళ, నిప్పులు మింగి నిజమును తెలిపి, చల్లని మమతల సుధలను నిలిపి, అమర జీవులై వెలిగిన మూర్తుల. అమర జీవుల.